ఓకేనా? హాయ్ అండి, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs అండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. నల్లేరు కాడలతోటి రోటి పచ్చడి అండి. ఇది చాలా అద్భుతంగా ఉంటదండి. మనకు నల్లేరు కాడలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. దానికోసమని నేను నల్లేరు కాడలతో జొన్న రొట్టె, నల్లేరు కాడలతో పచ్చడి, పులుసు, కారం పొడి చాలా రకాలు చేసుకోవచ్చండి. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ నేను నల్లేరు కాడలతో రోటి పచ్చడి చూపిస్తున్నానండి. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి నల్లేరు కాడలండి. చూడండి ఎలా ఉన్నాయో. వీటికి ఆకులు వీటిని కూడా వేసుకొని మనం పచ్చడి చేసుకోవచ్చండి. వీటికి కొంచెం చేతికి ఆయిల్ రాసేసుకొని ఇలా తుంచుకోవాలండి. తుంచుకుంటే ఇగో చూడండి ఎలా వచ్చేస్తుందో, చెక్కు వచ్చేసింది చూసారా. మనం ఇది ఇగో ఇలా చెక్కు వస్తుందండి. మనం ఈ పీచుని తీసేసి పచ్చడి చేసుకోవాలండి. పచ్చిమిర్చి అండి ఒక 50 గ్రామ్స్, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొంచెం పోపు సామాను, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఎల్లిపాయ, చింతపండు, ఉప్పు, కొంచెం నూనె, ఆనియన్స్ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే అండి, చాలా సింపుల్. ఓకే అండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. కొన్ని పల్లీలు వేయించుకుందాము. ఈలోపు మనము ఈ నల్లేరు కాడల్ని పీస్ తీసుకుందామండి. ఓకే అండి, ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయ్యేలోపు నేను ఇది నల్లేరు తీసుకుంటున్నా అండి. కాడలు ఇలా కంపల్సరీ మనము దీన్ని తీయాలండి. తీస్తేనే చాలా మంచిదిగా ఇలా ఎలా వస్తుంది చూడండి, పీచు లాగా. ఇది తీసేసుకోవాలి మనం. మనం రోట్లో వేసైనా దంచుకోవచ్చు, మన ఓపిక అండి. ఈ కాడలు, ఈ ఆకు కూడా యూజ్ అవుతుందండి మనకి ఇప్పుడు ఈ పచ్చళ్ళు వేయడానికి. ఓకే అండి, పచ్చిమిర్చి వేసేస్తున్నా నేను. పచ్చిమిర్చి వేసేసి కరివేపాకు. మనం కాడలు ఒలుచుకుంటే ఎంత వెళ్ళిందో చూడండి, మనకు అవే వెళ్ళినాయి. నేను ఈ కరివేపాకు ఇట్లా పచ్చళ్ళలో ఇట్లా బాగా వేస్తా అండి, ఎందుకంటే విడిగా వేస్తే తినకుండా పడేస్తుంటారు కదండి, అందుకే నేను ఇలా వేస్తుంటాను. ఓకే అండి, ఇవి మంచిగా వేయించుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఒక 2 స్పూన్స్. మూత పెట్టేసుకుందాం.
ఆల్రెడీ నేను నువ్వులు వేయించి పెట్టుకున్నాండి, అందుకే నేను దాంట్లో వేయట్లేను. ఒకటేసారి గాలిచ్చి కడిగి వేయించి పెట్టుకున్నాండి నేను వాటిని. ఇదంతా దీంట్లో ఉన్న ఇదండి, మనం దీంట్లో తీసేసింది ఇది. కొత్తిమీర వేసేసండి. నెక్స్ట్ ఈ నల్లేరు కాడలను వేసేస్తున్నాను, ఈ నువ్వులు వేసేస్తున్నాను, కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నాండి, కొన్ని బాగా కలిపి మూత పెట్టేద్దాం. చింతపండు వేసేసి మూత పెడుతున్నాండి ఒక్క 2 మినిట్స్. ఓకే అండి, మంచిగా అయిపోయింది, బంద్ చేస్తున్నా అండి. కాడలు కూడా మంచిగా ఉడికిపోయినాయి చూడండి. బంద్ చేసేస్తున్నా అండి. ఓకే, గ్రైండ్ చేసేసుకొని పోపు పెట్టేసుకున్నాం. ఓకే అండి, మిక్సీ వేసాను, ఇలా వచ్చిందండి మనకి చూడండి, పచ్చడి ఇలా అయింది. మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కడాయి పెట్టా స్టవ్ మీద, పోపు వేసేసుకుందాం. ఓకే, ఎండుమిర్చి, ఇది నేను చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ అని ఉంటదండి పానగల్, ఇక్కడ ఆర్ఫన్ హౌస్ అండి. నేను తను అంటే నాకంటే ముందు స్టార్ట్ చేశారు ఆ సారు నాగసేనారెడ్డి గారు అని, తర్వాత నేను స్టార్ట్ చేశాను దాన్ని. మనది స్నేహ వాళ్ళ దగ్గరికి నేను మొన్న కొంచెం కందిపప్పు, రవ్వ అవి ఇవ్వడానికి వెళ్ళినండి. వెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది అన్నట్టు ఈ నల్లేరు, అక్కడ తీసుకొచ్చాను నేను దీన్ని. అట్లా వాళ్ళ దాంట్లో కొంచెం పసుపు వేద్దామండి, ఇందాక పసుపు మర్చిపోయాను చెప్పడం. ఆనియన్స్, కొంచెం పసుపు అండ్ తర్వాత వచ్చేసి ఇంగువ కొంచెం. పచ్చడి అంటేనే ఇంగువ కదండి, ఇంగువ లేకపోతే మనకి టేస్ట్ అనిపించదు. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మామూలుగా అయితే సరిపోతుంది. నెక్స్ట్ కరివేపాకు.
ఓకే అండి, స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఇంక ఈ పచ్చడి దాంట్లో వేసేసుకున్నాం, అంతే అండి. మనకు అది ఒకటి పీచు తీసుకోవడమే అండి. తర్వాత అంతా చాలా మనం రొటీన్ పచ్చళ్ళు చేసుకున్నట్టే అండి. దీంతో కారపొడి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. కారపొడి బాగుంటుంది, పులుసు కూర బాగుంటుంది, కర్రీ బాగుంటుంది. రోజు చాలా మంది తింటారు, వెనకటి తరం వాళ్ళు తినేదండి. మనకి ఏదన్నా విరిగినప్పుడు జాయింట్స్ అతుక్కుంటాయంటండి దీనికి బాగా. ఓకే అండి, ఫినిష్ అయిపోయింది. ఓకే అండి, ఇది కూడా మనం నల్లేరు కాడతో చేసిన రొట్టె అండ్ నల్లేరు కాడ పచ్చడి అండి, రెండు కలిపి తింటున్నా నేను. పచ్చడి అండ్ నల్లేరు దాంతో నల్లేరు కాడతో చేసిన రొట్టె అండి. లైట్గా సాల్ట్ పడుతుందండి, అన్నీ ఓకే, కొంచెం సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసుకుంటే సెట్ అవుతుందండి. చాలా బాగుందండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. నాకు ఆల్రెడీ పెయిన్స్ ఉన్నాయి కదా, ఇది ఒకరు సజెషన్ చేశారు, మనం దీన్ని తినడం వల్ల కూడా ఈ పెయిన్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి, బోన్స్ మనకి. అందుకనే దీన్ని తీసుకొచ్చా అండి నేను పచ్చడి చేద్దామని. మీరు కూడా ఎక్కడన్నా దొరికితే తీసుకొచ్చుకొని చేసుకోండి. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్తో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.